అంటే రైట్ సైడ్ పాదము, లెఫ్ట్ సైడ్ పాదము, లేదా నార్మల్ స్టిచ్చింగ్ ఒక పాదం ఇలా మారుస్తూ ఉంటాం కదా. అలాంటి అవసరం లేకుండా 3 ఇన్ 1 పాదం అని వస్తుంది. ఇప్పుడు అది నేను కొన్నాను. కవర్ కనిపిస్తుంది కదండి, అదేనండి అది. అది కొన్నాను నేను, బిగించుకోవడానికి కాదంట అది. సో మెకానిక్ని పిలిచి వేపిస్తున్నాను. చూడండి, ఇది ఉంది కదండి ఆ బోట్, దాన్ని టైట్ చేసుకోవడం ఉంటుందంట. సో అది మన వల్ల కాదు అని చెప్పారు. అందుకే నేను ఒకేసారి ఏకంగా వాళ్ళని పిలిపించి చేపిస్తున్నాను. చూడండి ఎలా ఏంటి అనేది, ఎలా అంటే అది ఎలా అడ్జస్ట్మెంట్ చేసుకోవాలా, రైట్ సైడ్ ఎలా తిప్పాలి, లెఫ్ట్ సైడ్కి ఎలా తిప్పుకోవాలి, లేదా నార్మల్ స్టిచ్చింగ్కి ఎలా జరుపుకోవాలి అన్నీ నీట్గా దీంట్లో చూపిస్తున్నారు. చూడండి, నేను ఇది యూస్ఫుల్ అని చెప్పి నేను ఈ వీడియో చేస్తున్నాను, యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. చూడండి, ఆ లాస్ట్కు జరపడం వలన అది రైట్ సైడ్ వస్తుంది, మిడిల్కి పెడితే నార్మల్ స్టిచ్ వస్తుంది, లెఫ్ట్ సైడ్కి వచ్చేసి లెఫ్ట్ సైడ్ వస్తుంది. పాదం మారుతూ ఉంటుంది. చూడండి, ఇప్పుడు ఇంకోసారి బాగా చూపిస్తారు. ఇప్పుడు మిడిల్లో ఉంది కాబట్టి నార్మల్, ఇప్పుడు రైట్కి వచ్చింది, ఇప్పుడు మిడిల్, నీడిల్, ఇది లెఫ్ట్, అంతే. అలా జరుపుకోవడం అంతే. మళ్ళీ అప్పుడు టైట్ చేసేయాలన్నమాట. మనకు లెఫ్ట్ సైడ్ కావాలంటే లెఫ్ట్ సైడ్ జరిపి టైట్ చేయాలి, మిడిల్ కావాలంటే మిడిల్ జరిపి మిడిల్లో సెట్ చేసేసి టైట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు కుట్టి చూపిస్తున్నారు అన్నని. చూడండి, రైట్ సైడ్ పాదంతో చూడండి, నీట్గా, చాలా నీట్గా వస్తుంది. ఇప్పుడు మళ్ళీ లెఫ్ట్ సైడ్ చూపిస్తాము. ఇది అవసరం ఉండదండి, మన మిడిల్ పాదం ఇదన్నమాట, నార్మల్ పాదము. ఇది తీసేసి ఎగబెట్టుకోమని చెప్పేశారు, అవసరం ఉండదు ఇక, దీన్ని సరి చేసుకుంటే సరిపోతుంది అని. ఇది ఇప్పుడు వచ్చేసి లెఫ్ట్ సైడ్ జరిపి టైట్ చేసాము. చూడండి ఇలా ఉంది. ఇప్పుడు నెక్స్ట్ మిడిల్ పాదం. ఇప్పుడు చూడండి నీట్గా కనిపిస్తుంది చూడు. ఇప్పుడు మిడిల్కి జరిపి టైట్ చేసుకోవడం అనమాట. ఇది కొద్ది రోజులు స్టార్టింగ్లో కొంచెం ఇబ్బంది అనిపించినా కూడా 1కి 2 సార్లు అలవాటు అయిపోతుంది మనకి. కరెక్ట్గా మిడిల్కి పెట్టి సూది ఒకసారి కిందికి పైకి దింపి చూసి మనకి మిడిల్గా ఉంది అని అనుకున్నప్పుడు టైట్ చేసేస్తే సరిపోతుందంట. ఇది 200 రూపీస్ పడిందండి ఈ పాదం మనకి. మెకానికల్ కూడా పెద్దగా ఏం తీసుకోలేదు, కనీసం ఆ పాదం ఛార్జ్ కూడా తీసుకోలేదు తను.